రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే ముఖ్య లక్ష్యంగా పనిచేస్తాం జగ్గారెడ్డి సమక్షంలో సొంత కూటికి చేరిన నేతలు నేడు సన్ రైజర్స్ తో రాజస్థాన్ రాయల్స్ ఢీ కోవిషీల్డ్ సురక్షితమే ఆందోళన వద్దు ఆశ్రజనిక ఏపీలో మా మద్దతు జగన్ కే అసదుద్దీన్ ప్రధాని ఆదిలాబాద్లో రేవంత్ పర్యటన మల్లారెడ్డి రాజేశ్వర రెడ్డికి హైకోర్టు నోటీసులు ఓట్ల చీలికతో ఏపీ నష్టపోకూడదని తమ లక్ష్యం నారా లోకేష్ అయోధ్య బాలరాముడి సన్నిధిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే ముఖ్య లక్ష్యంగా పనిచేస్తామని మాజీ ఓబీసీ జిల్లా అధ్యక్షులు గోద రాహుల్ గౌడ్ తెలిపారు ఏఐసిసి ఆదేశాల మేరకు చేరికల కమిటీ చైర్మన్ జగ్గారెడ్డి సమక్షంలో మళ్ళీ సొంత గుడికి చేరుకోవడం జరిగిందని పేర్కొన్నారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడమే ముఖ్య లక్ష్యంగా పెట్టుకుని చామల కిరణ్ కుమార్ రెడ్డి అధిక మెజార్టీతో గెలిపివడానికి పనిచేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు ఇవాళ ఉప్పల్ వేదికగా సన్ రైజర్స్ రాజస్థాన్ మధ్య మరో రసవత్తర పోర్ జరగనుంది ఇరు జట్ల మధ్య ఇప్పటివరకు వరకు పద్దెనిమిది మ్యాచ్లు జరగగా చెరో తొమ్మిది మ్యాచ్ లో విజయం సాధించాయి టేబుల్ టాప్ ఇప్పటివరకు ఉన్న ఆర్ఆర్ చెట్టు టాప్ ఆర్డర్ భీకరమైన ఫామ్ ఉంది మరోవైపు ఎస్ఆర్ హెచ్ టాప్ ఆర్డర్ నిలదొక్కుంటే హోమ్ టీమ్ కు అడ్డే ఉండదు ఈ క్రమంలో టాప్ ఆర్డర్ తిరిగి ఫామ్ వచ్చి సన్ రైజర్స్ గెలుపుబాటు పట్టాలని అభిమానులు కోరుకుంటున్నారు కోవిషీల్డ్ వ్యాక్సిన్ సురక్షితమైందని ఆస్ట్రోజెనిక్ పేర్కొంది కాగా ఈ వ్యాక్సిన్ తో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని ఇటీవల ఆస్ట్రోజెనిక్ అంగీకరించడంతో టీకా తీసుకున్న వారిలో ఆందోళన మొదలైంది తాజాగా ఈ విషయంపై ఆస్ట్రోజెనిక్ మళ్ళీ స్పందించింది కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపింది ప్రయోగ పరీక్షల్లో కోవిషీల్డ్ మంచి ఫలితాలు ఇచ్చిందని పేర్కొంది ఏపీలో తమ మద్దతు సీఎం వైఎస్ జగన్ కేరని ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ తెలిపారు ఆంధ్రాలో టీడీపీ జనసేన కూటమిల నటులు ఉంటే దేశంలోనే మహానటుడు మోదీ మోదీని ప్రశ్నించే దమ్ము చంద్రబాబుకు లేదు ప్రధానిని ఢీకొట్టే సత్తా జగన్ కే ఉంది చంద్రబాబు గెలిస్తే మోదీ చేతిలో కీలుబొమ్మగా మారుతాడు జగన్ సీఎం గా ఉంటే ఏపీలో మైనారిటీ హక్కులను పరిరక్షిస్తారు అందుకే ఏపీలోని ప్రజలు జగన్ కే ఓటేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు ప్రధాని మోదీ రాష్ట్ర పర్యటన షెడ్యూల్ ను రాష్ట్ర బీజేపీ విడుదల చేసింది మే ఏడు ఎనిమిది తేదీల్లో పలు ప్రాంతాల్లో బహిరంగ సభలు రోడ్ షోలు ఆయన పాల్గొనున్నారు ఈ నెల ఏడున సాయంత్రం నాలుగు గంటలకు రాజ్య మహేంద్ర వేమగిరిలో బహిరంగ సభలో అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు అనకాపల్లి సభలో పాల్గొంటారు అనంతరం ఎనిమిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు పీలూరు సభలో పాల్గొని రాత్రి ఏడు గంటలకు విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు షార్ట్ నిర్వహిస్తారు బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈ రోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ ని తెలియజేయడానికి మేము వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ వెంచర్ ఉంటుంది ఎంట్రెన్స్ ఏరియా చూశారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ నూట ఇరవై గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉన్నాయి సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ సిఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పట్టించి ఉన్నారు జిల్లాలోని ఆశీర్బాద్ కాగజ్ నగర్ లో జరిగే బహిరంగ సభల్లో ఆయన ప్రసంగించను అనంతరం సిద్దిపేటలో జరిగే కార్నర్ మీటింగ్ లో ఆయన పాల్గొన్నారు మైదక్ క్యాంప్ అభివృద్ధి నీలం మధు తరపున ఆయన ప్రచారం చేయనున్నారు మేడ్చర్ జనకమ్మ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మల్లారెడ్డి పల్ల రాజేశ్వర రెడ్డికి హైకోర్టు నోటీసు జారీ చేసింది వారి ఎన్నికల్లో సవాల్ చేస్తూ దాఖలు అయిన పిటిషన్ విచారించిన కోర్టు సమాధానం చెప్పాలని తదుపరి విచారం జూన్ కు వాయిదా వేసింది బ్యాంక్ ఖాతా లేకపోయినా ఐటీ డిటైల్స్ ఎలా దాఖలు చేసిన

స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించారు అనంతరం అయోధ్యలోని సరయు నది ఘాట్ వద్ద జరిగిన హార్తికి కార్యక్రమంలో పాల్గొన్నారు బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే ముఖ్య లక్ష్యంగా పనిచేస్తాం జగ్గారెడ్డి సమక్షంలో సొంత కూటికి చేరిన నేతలు నేడు సన్ రైజర్స్ తో రాజస్థాన్ రాయల్స్ ఢీ కోవిషీల్డ్ సురక్షితమే ఆందోళన వద్దు ఆస్ట్రోజెనికా ఏపీలో మా మద్దతు జగన్ కే అసదుద్దీన్ ప్రధాని మోదీ ఏపీ పర్యటన కలహరు నేడు ఉమ్మడి ఆదిలాబాద్ లో రేవంత్ పర్యటన మల్లారెడ్డి పల్లా రాజేశ్వర రెడ్డికి హైకోర్టు నోటీసులు ఓట్ల చీలికతో ఏపీ నష్టపోకూడదని తమ లక్ష్యం నారా లోకేష్ అయోధ్య బాలరాముడి సన్నిధిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇవి వాళ్ళు బుల్టన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ న్యూస్ వాచ్